యానాం నుంచి మద్యం బాటిళ్లను తీసుకొస్తున్న ఇద్దరు యువకులను కాకినాడ నగరంలోని బాలాజీ చెరువు సెంటర్లో ట్రాఫిక్ పోలీసులు పట్టుకున్నారు. మంగళవారం ఉదయం బాలాజీ చెరువు సెంటర్లో ట్రాఫిక్ ఆర్ఎస్ఐ విఏ రాజు, హోంగార్డులు వైడి ప్రసాద్, ఉమామహేశ్వరరావులతో కలిసి గస్తీ నిర్వహించారు. ఈ సమయంలో ఓ బైక్పై వెళ్తున్న ఇద్దరు యువకులను ఆపారు. వారి బ్యాగ్ను తనిఖీ చేశారు. దీంతో ఆ బ్యాగులో పది ఫుల్, పన్నెండు బీరు బాటిళ్లు కనిపించాయి. దీంతో వారిని పోలీస్ స్టేషన్కి తరలించారు. నగరంలోని ఓ పేరు మోసిన కోచింగ్ సెంటర్లో పోటీ పరీక్షలకు వీరిద్దరూ శిక్షణ తీసుకుంటున్నారు. ఓ శుభకార్యం కోసం తాము ఈ మద్యం తీసుకొస్తున్నట్టు వారు పోలీసులకు తెలిపారు.
ఓకే, ఇది.